Manchu Laxmi రాజీ ఫార్ములాకి ఇప్పుడు మంచు కుటుంబం మొత్తం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా? ఈ అంశంలో తొలత manchu lakshmi సైలెంట్గా ఉన్నప్పటికీ ఇప్పుడు యాక్టివ్ రోల్ని పోషించబోతుందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
మంచు కుటుంబంలో అగ్గి రాసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు manchu lakshmi రాజీ ఫార్ములాకి మంచు కుటుంబం మొత్తం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా, తొలత manchu lakshmi గారు ఈ అంశంలో సైలెంట్గా ఉన్నప్పటికీ ఇప్పుడు ఆవిడే యాక్టివ్ రోల్ పోషించి ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేలాగా ఆవిడ ప్రయత్నం చేయబోతున్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ manchu lakshmi ఏం చేయబోతున్నారు? మంచు కుటుంబంలో ఉన్నటువంటి విభేదాలు ఇప్పుడు చల్లారే అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు చూసారండి, ఈవెన్ సిపి కూడా అదే అన్నారు కదా, ఇది వచ్చి కుటుంబ వ్యవహారాలు, ఇవి ఎవరు కలగజేసుకోవద్దని. సో వాళ్ళలో వాళ్లే పరిష్కరించుకోవాలి. మనం మాట్లాడినట్టుగా నిన్న ఇవాళ వీళ్ళు మధ్యవర్తిత్వానికి మనోజ్ ఒప్పుకున్నాడు అనే మాట వస్తుంది మనకి. ఎవరో ఒకరు మధ్యవర్తిత్వం నెరపాలి కదా. mohan babu కూడా చెప్పారు, నువ్వు దీని గొడవలను పెంచుకోకు, ఇది నీ కుటుంబ వ్యవహారం, పరువు పోగొట్టుకోకు అని చెప్పినట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి ఏది కూడా తెగేదాకా లాక్కూడదండి. ఎక్కడో ఒక చోట ఒక పులి స్టాప్ పడాలి,
ఒక సమస్యకి అయితే పరిష్కారం దొరకాలి
దొరకాలి కదా. ఇవి జీవితకాలం కొట్టుకోవడానికి వాళ్ళు ఏమన్నా దాయాదులా లేకపోతే ఏమన్నా కాదు కదా,
బద్ధ శత్రువులు కాదు కదా. సొంత అన్నదమ్ముళ్ళు, తండ్రి కొడుకులు.
ఇప్పుడు ఆస్తి కాదు అంటాడు మనోజ్, మరి ఆస్తి కాకపోతే ఏంటి? ఇప్పుడు ఆ మౌనికను మౌనిక బిడ్డ వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు అని తెలుస్తోంది. అదెవరు మనోజ్ తల్లే వాళ్ళని కాపలా, అదే కాపలా కాయడం అంటే వాళ్ళని చూసుకుంటోంది ఆవిడ. మనోజ్ అక్కడ ఉండడానికి కూడా ఆవిడే కారణం. ఆవిడ మనోజ్నే సపోర్ట్ చేస్తోంది, కానీ బయటకు చెప్పట్లేదు అంటున్నారు. మొన్న హాస్పిటల్కి వెళ్ళొచ్చింది ఆవిడ, టెస్ట్లు అయ్యాక ఇంటికి వచ్చేసింది ఆ పిల్లని చూసుకోవడానికని, అంటే మనవరాల్ని. కాబట్టి లక్ష్మి ఫస్ట్ నుంచి కూడా మనోజ్ వైపే, ఇవాళ కాదు, ఫ్రమ్ the beginning. ఇప్పుడు ఇప్పుడు జరగాల్సింది ఏంటంటేనండి, ఏదో ఒకటి కూర్చుని చర్చలు జరుపుకుని, నువ్వు ఆస్తి కాదు అన్నప్పుడు ఆస్తి ఆయన ఆస్తి, ఆయన సంపాదించుకున్న ఆస్తి కాబట్టి అసలు ఏంటి మీ సమస్య? ఇప్పుడు ఆ ఇల్లు ఎందుకు రాసి ఇవ్వాలి mohan babu కదా? మనోజ్కి మౌనికకి ఆ ఇల్లు ఎందుకు రాసిస్తాడు? అది ఆయన ఇష్టం, అది ఆయన ఇల్లు, అది ఆయన స్వార్జితం అది. ఇప్పుడు కొడుకు కోరుకున్నాడని ఇచ్చేయడానికి ఆయన బతుకున్నాడు కదా, ఇంకా ఆయనకి ఇంకా ఓపిక ఉంది కదా, ఆయన చివరి రోజుల్లో ఉన్నాడా? కాదు కదా. ఇప్పుడు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి కరెక్టే, కానీ at what cost, on whose cost అనేది వస్తుంది కదా. ఇప్పుడు నువ్వు కావాలన్నావని నీకు వెంటనే రాసి ఇచ్చేసి ఆయన రోడ్డు మీదకి వెళ్ళిపోతాడా? కాదు కదండి. ఇప్పుడు మనం మాట్లాడే మాటకు కూడా ఒక విలువ ఉండాలి, ఒక అర్థం ఉండాలి. ఇక్కడ అర్థం పర్థం లేకుండా కనిపిస్తుంది. ఇప్పుడు మనోజ్ అనేవాడు కూడా తండ్రి పరువుని ఎందుకు బజార్కి ఈడుస్తున్నాడో మనకు అర్థం కావట్లే. ఇక్కడ ఎవరికి వాళ్ళు సర్దుకోవాలి. ఇప్పుడు వాళ్ళకు ఒక ఫేమ్ ఉంది, ఒక నేమ్ ఉంది, ఒక సొసైటీలో వాళ్ళకంటూ ఒక స్థానం ఉంది, మంచో చెడో. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో ఇప్పుడు లక్ష్మి మాట్లాడాలి, తర్వాత మనోజ్ తల్లి బయటకు వచ్చి మాట్లాడాలి. బయటకంటే మందాకా రావక్కర్లా, వాళ్ళలో వాళ్ళు కూర్చోబెట్టుకుని సమస్య పరిష్కరించుకునే దిశగా వెళ్ళగలగాలి. తర్వాత ఒక పెద్ద దిక్కుగా ఎవరైనా వచ్చి మాట్లాడాలి. మరి ఎవరు వస్తారు? రాఘవేంద్రరావు వస్తారా? లేదు మురళీమోహన్ వస్తారా? ఇప్పుడు ఎవరు వస్తారో మనకు తెలియదు. ఇప్పుడు మీరు ఇంకొకటండి, ఇక్కడ మనం కులం ప్రస్తావన తేకూడదు కానీ తప్పట్లా. ఇప్పుడు అందరూ కూడా ఒకే కులం కదా. ఈరోజు సినిమా పెద్దలు అందరూ ఇంచుమించు, వేరే వాళ్ళు ఎక్కువ లేరు కదా కంపారిటివ్గా చూసుకుంటే.
ఓకే.
సో ఇది వాళ్ళ కుటుంబ సమస్య అనుకునే వాళ్ళు కూర్చోపెట్టి మాట్లాడుకుంటే బాగుంటుంది. మీరు ఎవరిని తీసుకున్నా అందరూ సేమ్ కులం కదా ఇంచుమించుగా పెద్దవాళ్ళందరూ.
అంటే నిన్న విష్ణు మాట్లాడుతూ కూడా కొంతమంది పెద్దలు ఈ సమస్యను పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నారు, వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏంటి, ఎవరెవరు నిజంగా ఈ ఇళ్ళ ఫ్యామిలీ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎవరు ఈ సమస్యకి పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
పరుచూరి గోపాలకృష్ణ గతంలోనే చేశారు కాబట్టి మళ్ళీ ఆయన ఏమైనా ఇనిషియేటివ్ తీసుకుంటున్నారా? అదేవిధంగా ఇప్పుడు పెద్ద దిక్కు అనుకుంటే మురళీమోహన్ పెద్ద దిక్కే కదా, రాఘవేంద్రరావు గారు ఇండస్ట్రీకి పెద్ద దిక్కే, మనం నిన్నటి నుంచి అవే చెప్తున్నాం. మరి విజయేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళు కూడా కలగజేసుకోవచ్చు, కానీ ఆయన మాట ఎంతవరకు వీళ్ళు వింటారో మనకు తెలియదు. ఇప్పుడు మోహన్ బాబుకి సన్నిహితులు అంటూ ఎవరున్నారు ఎక్సెప్ట్ రజనీకాంత్? మంచుది మనోజ్ది విన్నప్పుడు మనోజ్ కరెక్ట్ అనిపిస్తాడు, విష్ణుది విన్నప్పుడు విష్ణు కరెక్ట్ అనిపిస్తాడు. సో మనం ఎవరం జడ్జి చేయలేము దాన్ని, అవునా కదా? కాబట్టి అందరినీ కూర్చోబెట్టి
అంటే ఆ కుటుంబంలో ఏం జరిగింది అనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
కదా
ఎవరి వర్షన్ వాళ్ళు వినిపిస్తున్నారు.
వినిపిస్తారు. కాబట్టి అందరూ కలిసి కూర్చుని అందరి అందరి వెర్షన్లు విన్నాక ఒక సామరస్యంగా ఒక పరిష్కారం తీసుకొస్తే బాగుంటుంది. ఆస్తి అంటాడు, ఆస్తి నేను ఇవాళ నీకు ఇవ్వను, నేను ఇంతే ఇవ్వదలుచుకున్నాను మోహన్ బాబు అంటే, నువ్వు విను. ఎందుకంటున్నానంటే నీకు ఆస్తి వద్దంటున్నావు కదా, నువ్వేం చెప్తున్నావు? ఆత్మగౌరవం అంటున్నావు. అసలు ఆత్మగౌరవం అంటే ఏంటి? ఇప్పుడు మీ అమ్మగారు లీగల్గానే పెళ్లి చేసుకున్నారు, ఇక్కడ ఆత్మగౌరవానికి ఏం నష్టం వచ్చింది? అంటే మాటకి ఆత్మగౌరవం ఎప్పుడు వస్తుంది? నీకు ఏమనాలి, ఇంటి పేరు రానప్పుడు, లేదు వాళ్ళు నిన్ను బిడ్డగా అంగీకరించినప్పుడు, లేకపోతే ఇల్లీగల్గా వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు, ఇట్లా సో మెనీ ఇష్యూస్ ఉంటాయి కదా, అప్పుడు ఆత్మగౌరవం అనే ఒక ప్రశ్న ఉద్భవిస్తుంది. ఇక్కడ అది లేదు కదండి.
ఓకే.
ఇక్కడ అది లేనప్పుడు నీకు ఆత్మగౌరవం అనే పదం ఎందుకు వచ్చింది అసలు? అది అర్థం తెలిసి మాట్లాడావా, అర్థం తెలియక మాట్లాడావా, లేదు ఒక పదం వాడాలని వాడావా అనేది చాలామందికి వస్తున్న సందేహం. కాబట్టి ఇవాళ ఈ సమస్యకి పరిష్కారం ఎవడు ఇవ్వలేడండి. ఇప్పుడు మోహన్ బాబుని అరెస్ట్ చేసినంత మాత్రాన ఏం జరగదు, వేస్ట్ కూడా నన్ను అడిగితే.
ఇంతకీ manchu lakshmi గారు ఈ అంశంలో రాజీ కుదిర్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారా? ఆవిడ రాజీకి ఇప్పుడు కుటుంబం మొత్తం కూడా ఏకీభవించిందా?
ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరకబోతుందా అంటే ఏం చెప్తారు?
ఆవిడ ట్రై చేస్తున్నారు, ఆవిడ ఆల్రెడీ వచ్చి వెళ్ళారు, అయినా ఆవిడ ఆపలేదు, ఆవిడ రాజీకి ప్రయత్నిస్తున్నారని అంటున్నారు. వింటే అందరూ కూడా మంచిదే. అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం అయిపోయిందని మనోజ్ ఏదో వినేస్తాడు, రేపొద్దున్న నోరు మూసుకుని ఉంటాడు అనుకోవటానికి కూడా లేదు. ఎందుకంటే మొన్న మోహన్ బాబు గారు వీడియోలో కూడా ఆయన ఏం చెప్పారు, నువ్వు తాగుడికి బానిస అయిపోయావు అంటున్నాడు ఆయన. సో తాగుడు అనేది మనిషి విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయేలా చేస్తుంది.
అసలు ఈ మంచు కుటుంబంలో కలహాలకి కారణం ఈ జల్పల్లి ఫామ్ హౌస్ అంటూ కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా జల్పల్లి ఫామ్ హౌస్ కూడా ఇటు manchu manoj కావాలని కోరుకుంటున్నారని, అలాగే అటు మోహన్ బాబు గారు నేను ఆశపడి నిర్మించుకున్నటువంటి సౌ నా కళ్ళ సౌధం ఇది, నేను ఇవ్వను అంటూ ఆయన అన్నారని, ఇలా విష్ణు కూడా దాన్ని కోరుకుంటున్నారని రకరకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. ఏది నిజం, అసలు దేన్ని నమ్మాలి?
ఇప్పుడు జల్పల్లి ఒకవేళ వీళ్ళు కోరుకుంటున్నా అది సందర్భమైనా? ఇప్పుడు ఇప్పుడు ఆయన ఉంటున్నారు అందులో, జల్పల్లిలో ఆయన ఉంటున్నారు కదా, మోహన్ బాబు గారు ఉంటున్నారు కదా, మోహన్ బాబు గారు హెల్తీగా ఉన్నారు కదా. ఇప్పుడు అసలు ఆస్తి గురించి ఎందుకు? పోనీ మిగతా ఆస్తుల్లో ఏదైనా కోరుకోమనండి, ఆయనకి నచ్చిన ఆస్తి నీకెందుకు? ఇక్కడ పట్టుదల కనిపిస్తుంది మనకి. మీరు గమనిస్తే అన్నకి వెళ్ళకూడదు నాకు కావాలి, లేదు తమ్ముడికి వెళ్ళకూడదు నాకు కావాలి, ఇది అన్నదమ్ముల మధ్య పట్టుదల కనిపిస్తుంది తప్ప, అంటే పట్టుదలతోటి వీళ్ళు వీధికెక్కారా?
అంటే అన్నదమ్ముల మధ్య ఇప్పుడు manchu mohan babu నలిగిపోతున్నారా, లేకపోతే manchu mohan babu manchu vishnu మధ్య manchu manoj నలిగిపోతున్నాడా, లేకపోతే అసలు manchu mohan babu manchu manoj గొడవలో ఇప్పుడు విష్ణు ఇన్వాల్వ్ అయి ఉన్నాడా, అసలు ఏం జరిగిపోతుంది?
ఇక్కడ ఏదైనా అల్టిమేట్గా తల్లిదండ్రులకే కదండి వేదన. ఇప్పుడు వీళ్ళు ఎన్ని రకాలుగా అనుకున్నా, విష్ణు తప్పు చేసినా మనోజ్ తప్పు చేసినా అల్టిమేట్గా నష్టపోయేది లేకపోతే బాధపడేది మోహన్ బాబు, మోహన్ బాబు గారి భార్య. కాబట్టి ఇవాళ వీళ్ళు చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో ఇవి హర్షించదగ్గవగా లేవు.
ఓకే.
వీళ్ళందరూ కూడా ఆలోచించుకోవాలి, మనం తండ్రికో పేరుంది, మనకో పేరుంది, మనం వీధికి ఎక్కడం ఏంటి అనేది కూడా ఆలోచించుకోవాలి. నిజంగా ఆవేశపరుడు మోహన్ బాబు అంటే ఇవాళ కొత్తగా ఆవేశపరుడు అని మాట వచ్చిందా? కాదుగా. ఇవాళ నీ తండ్రితో కొత్తగా నీకు విభేదాలు వచ్చాయి కాదుగా. అంటే ఇప్పుడు రచ్చకెందుకు ఎక్కువ? ఆత్మగౌరవం అంటే నీకు ఏం ఆత్మగౌరవం కావాలి? ఇప్పుడు కొత్తగా నువ్వు కోరుకునేదేంటి? వాళ్ళ ఇంట్లో ఉండనివ్వాలా నిన్ను? వాళ్ళ ఇంట్లో ఉండనివ్వాలంటే వాళ్ళ కట్టుబాట్లకు తగ్గట్టుగా నువ్వు ఉండగలవా? అది కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు ప్రతి ఫ్యామిలీ ఒక పద్ధతిలో ఉంటుందండి. ఇతను తాగుడుబోతు అయిపోయాడు, తర్వాత అమ్మాయిని చేసుకున్నాడు అని అంటున్నారు. మరి తాగుబోతు అయినప్పుడు నువ్వు అది కంట్రోల్ చేసుకోవాలిగా. నువ్వు ఎప్పుడైతే తాగావో నువ్వేం చేస్తున్నావో నీకు తెలీదు. ఈ వయసులో వాళ్ళకి ఈ వేదనలన్నీ అవసరమా?
ఓకే.
ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అంశాలే. కాబట్టి ఇవాళ మోహన్ బాబుని అరెస్ట్ చేస్తే సమస్య పరిష్కారం అవదండి. వాళ్ళందరినీ కూర్చోపెట్టి వాళ్ళకి వాళ్ళు ఒక పెద్దరికంగా ఎవరైనా వచ్చి ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి. ఎట్ the same time అసలు మీడియా ఏ రకంగా ఉండాలి, మీడియాకు ఉండే పరిమితులు ఏంటి అనేవి కూడా ఈరోజు పోలీసులు కోర్టులు కూడా తేల్చి చెప్పాలి.
ఓకే అండి, thank you so much.
Thank you.